వరంగల్ సెంట్రల్ జోన్ DCP మహమ్మద్ బారిపై ఇంతేజార్ గంజ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన జర్నలిస్టులు. ఎస్ఎన్ఎన్ క్లబ్ వద్ద అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసిన పలు మంత్రుల కార్యక్రమంలో తూర్పు జర్నలిస్టులపై పరుష పదజాలంతో దూషించిన వరంగల్ సెంట్రల్ జోన్ DCP బారిపై చర్యలు తీసుకోవాలంటూ ప్రెస్ క్లబ్ నుండి రెండు వందల మంది జర్నలిస్టులతో కలిసి ర్యాలీగా తరలి పోలీస్ కమిషనర్ కార్యాలయం వద్దకు చేరుకొని డీసీపీ బారీపై చర్యలు తీసుకోవాలని ప్రెస్ క్లబ్ బాధ్యులు, వివిధ సంఘాల యూనియన్ నాయకులు, పలు జర్నలిస్టు పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ కి మెమోరాండం అందజేశారు.
నిన్న మంత్రుల ప్రోగ్రాముకు విలేకరులందరూ పిలిచి అవమానపరచడం అనేది చాలా దురదృష్టకర సంఘటన. దీనికి సంబంధిత పోలీసులు దాన్ని సమర్థించుకుంటూ మాట్లాడడం ఇంకా బాధాకరంగా ఉన్నది. దాన్ని సిపి గారి దృష్టికి తీసుకపోతే కూడా ఆయన మాట్లాడదామండి, చూద్దాం అంటున్నాడు తప్ప దాని మీదనైతే తగిన చర్య తీసుకోలేదు. దీని మీద మేము ఈరోజు పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాం. ఈ దీన్ని రాష్ట్ర యూనియన్ల తరఫున కూడా తీసుకెళ్లి ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకుంటాం. దీని మీద ఇప్పటికైనా స్పందించి సిపి గారు మాట్లాడిన డీసీపీ గారితో తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పించాలి. చెప్పించకుంటే మాత్రం జర్నలిస్టులందరూ వరంగల్ హనంకొండ అనేది లేకుండా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి అందరు జర్నలిస్టులు ఫస్ట్ ప్రొటెక్షన్ ఉంటుంది. దీని తర్వాత రాష్ట్రం నుంచి కూడా కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది.
మంత్రుల అభివృద్ధి కార్యక్రమం దగ్గర కవరేజ్కి వెళ్లిన జర్నలిస్టులను వరంగల్ సెంట్రల్ జోన్ DCP ఎంఏ బారి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దురుసుగా ప్రవర్తించడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు మేము గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టి ర్యాలీగా వరంగల్ పోలీస్ కమిషనరేట్కి చేరి అక్కడ సిపిని కలవడం జరిగింది. సిపి గారు వాళ్ళ సిబ్బందిని, వాళ్ళ అధికారులను కాపాడుకునే ప్రయత్నం చేశారు. కనీసము ఎవరైతే అధికారి తిట్టారో ఆ అధికారి చేత క్షమాపణ కూడా చెప్పియకుండా నేను చర్యలు తీసుకుంటా అని మాట ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మేము అతని పైన నమ్మకం ఉంచే మేము ఇక్కడ ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్లో బాధితులతోని తర్వాత యూనియన్ నుంచి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మాకు ఒకటి రెండు రోజుల్లో సంబంధిత అధికారి పైన చర్యలు కనుక తీసుకోకుంటే మేము అన్ని యూనియన్లు ప్రెస్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు అనేటువంటి ఉధృతం చేస్తాము. ఎందుకంటే జర్నలిస్టులు ప్రజాసేవలో ముందు ఉంటున్నారు. ప్రజాసేవ కోసము, ప్రజలకు సమాచారం అందించడం కోసము అనేక కష్ట నష్టాలకు ఓర్చి వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో ఇలాంటి సంఘటనలు చాలా దురదృష్టకరం. అది మంత్రుల కార్యక్రమం పైలు దీనిపైన కూడా ప్రభుత్వం స్పందించాలి. సంబంధిత అధికారుల పైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు, అందులో మంత్రులు ఉన్నారు, వాళ్ళ సమక్షంలోనే ఇలాంటి సంఘటనలు జరగడం మాత్రం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా సంబంధిత జిల్లా మంత్రులు, ఇద్దరు మంత్రులు కూడా దీనిపైన స్పందించి సంబంధిత సిపి గారితో మాట్లాడి ఆ అధికారిని పై వెంటనే చర్యలు తీసుకోవాలి, అతన్ని బదిలీ చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.